నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రాయలసీమలో మరి కరుడుగట్టిన వైఎస్ఆర్సీపీ నాయకుడు, మరి వైఎస్ఆర్సీపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత రెండో స్థానం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు. మరి వేళ రాయలసీమ జిల్లా నుండి పుంగనూరు నియోజకవర్గం నుండి గెలుపొందారు. మరి రాయలసీమ జిల్లా చిత్తూరు కానీ, కర్నూలు కానీ, అనంతపురం కానీ, తిరుపతి కానీ ఆ జిల్లాల్లో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు చెప్పిందే శాసనం. కానీ మరి రాజకీయాల్లో ఎప్పుడు ఎవరికి ఎలా ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. రాజకీయాల్లో ఎన్నికలు తారుమారయ్యాయి. వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది, టీడీపీ గెలిచింది. కానీ తిరుపతికి కోతవేటు దూరంలో దరిదాపుగా ప్రభుత్వానికి సంబంధించిన పోరంబోకు భూముల్లో 300 ఎకరాలు దాదాపుగా ఆ ఏరియాలో ఒక ఎస్టేట్ నిర్మించి, మరి ఆ ఎస్టేట్లో ఆయనకు అనుకూలంగా ఉన్న రోడ్లు కానీ, మంచి సౌకర్యం కానీ, అనేక రకాల సౌకర్యాలు కల్పించుకుని ఆ విలేజ్కి మౌలిక సదుపాయాలు కల్పించాలనే పట్టుదలతో నిధులు కూడా మంజూరు చేయించి, మరి వీళ్ళ ఆ ప్రాంతంలోనే మరి పెద్దిరెడ్డి కుటుంబం అంతా కూడా అక్కడే మకాన్ చేస్తుంటున్నారు. మరి అక్కడి నుంచే రాజకీయాలు నడుపుతున్నారు. మరి వీళ్ళ ప్రభుత్వం మారింది. మరి అక్కడ ఆక్రమించిన స్థలం, మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు కట్టించిన ఇల్లు కానీ, రోడ్లు కానీ, మరి అవన్నీ కూడా ఇవాళ నిర్బంధించి గేట్లు పెట్టి ఎవరిని రానికుండా ఉండేలా రామచంద్రరెడ్డి గారు ఎన్నికలు ముందు వరకు చేసిన సందర్భం. మరి ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత వెంటనే తిరుపతి టౌన్ ప్లానింగ్ అధికారులు రంగంలో దిగారు. ఆ భూమి ఎక్కడిది, ఆ భూమి ప్రభుత్వందా, ఆధారాలు ఏమన్నాయి, మొత్తం సర్వే రిపోర్ట్ తెప్పించుకుని ప్రజలకు సంబంధించిన ప్రాంతాల్లో, ప్రజలకు వెళ్ళవలసిన ప్రాంతాల్లో గేట్లు పెట్టి ప్రజలను రానికుండా, స్థానికులు రానికుండా అడ్డు తగిలే పరిస్థితి నుండి మళ్ళీ ఆ ప్రాంతం ఉండగానే ప్రజలు సామాన్యుడు కూడా వెళ్ళే విధంగానే మరి ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుందంటే, మరి ప్రభుత్వం మారినప్పుడు ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన ఏమైతే అవకాశాలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక విధంగా వారికి అడ్డు తగిలే అవకాశాలు కనిపిస్తాయి. అదే పరిస్థితి ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి కనిపిస్తుంది. మరి ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితులు అయితే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి రాయలసీమ జిల్లాలో గడ్డు పరిస్థితి అయితే కనబడుతుంది. మరి ఆ ప్రాంతంలో తిరుగులేని నాయకుడిగా పేరు పొందిన పెద్దిరెడ్డి ఇప్పుడు సొంత నియోజకవర్గం పొంగనూరుకే వెళ్ళే అవకాశం లేదు.
రానికుండా అడ్డు తగులుతున్నారు Telugu Desam party TDP incharge Punganur Challa Ramachandra Reddy వర్గీయులు. మరి ఉంగుటూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే వెళ్ళే అవకాశం ఉందా? ప్రజాస్వామ్యబద్ధంగా వెళ్ళే అవకాశాన్ని ప్రభుత్వం కల్పిస్తుందా? లేదంటే అడుగడుగున అడ్డంకులు తగిలి రామచంద్రరెడ్డిని అడ్డుకునే ప్రయత్నం చంద్రబాబు గారి ప్రభుత్వం చేస్తుందా అనేది ముందు ముందు రోజుల్లోనే తెలిసే అవకాశం ఉంది.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 3వ తేదీ నుండి ప్రారంభం. రెట్టింపు డిస్కౌంట్స్, రెట్టింపు ఆనందాలతో ఆడి 2 షాపింగ్ సంబరాలు. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount, 1+1 మరియు 1+2 ఆఫర్స్. 3000 రూపాయలకే 2 గాంధర్వ పట్టు సారీస్, 3500 రూపాయలకే 2 అవధి పట్టు సారీస్, 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 800 రూపాయలకే 2 లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 1600 రూపాయలకే 2 బర్బరీ సిల్క్ సారీస్, 799 రూపాయలకే 2 డ్రెస్ మెటీరియల్స్, 899 రూపాయలకే 2 స్ట్రైట్ కట్ చుడిదార్స్, 599 రూపాయలకే 2 బాయ్స్ జీన్స్, 349 రూపాయలకే 2 బాయ్స్ టీ షర్ట్స్, 599 రూపాయలకే 2 గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 799 రూపాయలకే 2 గర్ల్స్ వెస్ట్రన్ వేర్, 999 రూపాయలకే 3 మెన్స్ షర్ట్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్, 999 రూపాయలకే 3 ఆమ్స్టర్ టీ షర్ట్స్. విచ్చేయండి చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.